Kukatpally Sahasra హత్య కేసులో 10వ తరగతి బాలుడు నిందితుడని పోలీసులు అయితే తేల్చారు. మనం చూసుకోవచ్చు, కూకట్పల్లి సంగీత్ నగర్లో సోమవారం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల మధ్యలో అయితే Sahasra హత్యకు గురైంది. ఈ కేసుకు సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు, ఇదే బిల్డింగ్ లో Sahasra వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది. ఈ బిల్డింగ్ లో పెంట్ హౌస్ అన్నమాట. ఇది 2 ఫ్లోర్స్ బిల్డింగ్. పెంట్ హౌస్ లో అయితే Sahasra తండ్రి కృష్ణ, తల్లి రేణుక అయితే ఉంటారు. సో ఈ క్రమంలోనే సోమవారం ఉదయం 10 గంటలకైతే సోమవారం రోజు కృష్ణ మెకానిక్ అనమాట. ఆ మెకానిక్ ఆయన షాప్కి ఆయన వెళ్ళిపోయాడు. అలాగే రేణుక ఏదో చిన్న జాబ్ చేస్తుంటుంది, ఆమె కూడా వెళ్ళిపోయింది. ఈ నేపథ్యంలో Sahasra ఒక్కరే ఇంట్లో ఉన్నారు. ఈ క్రమంలోనే పక్క ఇంట్లో అంటే మనం చూస్తున్నాం కదా ఈ బిల్డింగ్ అన్నమాట. ఇది 1 2 3 4 5 ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. ఇందులో 4th ఫ్లోర్లో నివాసం ఉండే ఒక ఫ్యామిలీకి చెందిన బాలుడు అయితే 10వ తరగతి చదువుతున్నాడు. అదే బాలుడు థర్డ్ ఫ్లోర్కి వచ్చి ఆ థర్డ్ ఫ్లోర్ నుంచి బిల్డింగ్ పై దూకినట్లయితే మనకు తెలుస్తుంది. దూకిన తర్వాత ఈ కృష్ణ వాళ్ళ ఇంటి ఎవరైతే Sahasra ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ దేవుడి ఆ పూజ గదిలోకి వెళ్ళి ఉండి పగలగొట్టి అందులో ఉన్న డబ్బులు తీసుకొస్తున్న క్రమంలో Sahasra చూసింది. ఎందుకంటే పక్క బిల్డింగ్ వ్యక్తే కాబట్టి సహస్రకు ఆ 10th class బాలుడు తెలుసు. దీంతో ఈ విషయం మా మమ్మీతో చెప్తా అని చెప్పేసి కూడా Sahasra అనడంతో అయితే వెంటనే ఆ బాలుడు Sahasra గొంతు నులిమి హత్య చేసినట్లయితే తెలుస్తుంది. అయితే ఇప్పటికీ అంటే చనిపోలేదేమో అని చెప్పేసి కూడా భావించిన ఆ బాలుడు అయితే తనతో తెచ్చుకున్న కత్తితో అయితే దాదాపు 16 సార్లు మెడపై పొడిచి పొడిచి అత్యంత దారుణంగా చంపేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పక్కనున్న ఒక రూమ్ లో అంటే పక్కనున్న ఒక స్పేస్ లో అయితే 13 నిమిషాల పాటు దాక్కున్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే కృష్ణ ఆ ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన క్రమంలో అయితే డోరు వేసి ఉంది. డోరు ఓపెన్ చేసి చూడగానే తన గారాల పట్టినటువంటి Sahasra రక్తం మడుగులో పడి ఉన్నది. ఆ విషయం అంటే ఆ ఘటన చూసిన కృష్ణ అయితే అక్కడే నిర్ఘాంతపోయాడు. వెంటనే ఆ సమాచారం అంతే కుటుంబ సభ్యులకు కావచ్చు, ఇంటి ఓనర్ కావచ్చు సమాచారం అందించారు. ఈ సమాచారం ఇంటి ఓనర్స్ కూడా వెంటనే పోలీసు సమాచారం అందించగా పోలీసులు ఇక్కడికి వచ్చి అయితే కేసు నమోదు చేసుకుని విచారణ మొదలుపెట్టారు. అయితే సీసీ విజువల్స్ ఎప్పటికి చూసినప్పటికీ కూడా ఏ వ్యక్తి కూడా అనుమానాస్పదంగా వచ్చినట్లేదు. ఎందుకంటే మనకు ఇక్కడికి రావాలంటే మెయిన్ గేట్ ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో ఇక్కడ మెయిన్ గేట్ ఉంది కదా, సో ఎవరైనా ఇక్కడికి వెళ్ళి పైకి వెళ్ళాలి. ఎందుకంటే ఎవరైనా బయట వ్యక్తులు వస్తే ఎవరైనా ఇక్కడికి వెళ్ళి పైకి వెళ్ళాలి. కానీ ఎక్కడ కూడా మనకు సీసీ కెమెరాలో ఇక్కడి నుంచి పైకి వెళ్ళినట్లు ఎక్కడ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ కాలేదు. దీంతో అయితే పోలీసులు తలలు పట్టుకున్నారు. అసలు ఏం జరిగింది, ఎవరు వచ్చారని చెప్పేసి కూడా పోలీసులు చాలా ఆ తలలు పట్టుకున్నారు. ఏం చేయాలో అర్థం కాలేదు. మనం చూసుకోవచ్చు, ఎస్ఓటి పోలీసులు కూడా గత 3 రోజుల నుంచి ఇక్కడే కాపు కాస్తూ ఉన్నారు. ఏమైనా అనుమానాస్పద వ్యక్తి ఇక్కడ ఏమైనా తచ్చాడుతున్నాడని చెప్పేసి కూడా ఎస్ఓటి పోలీసులు ఇక్కడ 4 రోజుల నుంచి నిద్రాహారం మానేసి కూడా ఉన్నారు. ఈ క్రమంలోనే ఇక్కడ స్థానికుడైనటువంటి ఒక వ్యక్తి ఆ ఎస్ఓటి పోలీసులకు ఒక బాలుడు అయితే ఇక్కడ నాకు కొంచెం అనుమానాస్పదంగా కనిపించాడు. ఆ రోజు ఏ రోజు అంటే సోమవారం రోజు మర్డర్ ఏ రోజు జరిగిందో ఆ రోజు ఒక బాలుడు అయితే కాస్త అనుమానాస్పదంగా కనిపించాడు అని చెప్పేసి కూడా ఎస్ఓటి పోలీసులు చెప్పగా ఎస్ఓటి పోలీసులు ఎవరైతే ఉన్నా ఆ బాలుని ఆ స్కూల్కి వెళ్ళి బాలుని ప్రశ్నించడం జరిగింది. అయితే బాలుడు పొంతనలేని సమాధానం చెప్పడంతో అయితే వెంటనే ఇంటికి వచ్చారు. ఆ ఎస్ఓటి పోలీసులు అయితే ఇంటికి వచ్చి ఆ సెర్చ్ చేస్తున్న క్రమంలో బాలుడు ఒక పేపర్లో ఒక రాసుకున్నాడు అనమాట. ఎట్లా దొంగతనం చేయాలి, ఏం చేయాలి, ఎవరైనా వస్తే హత్య చేయాలా, గ్యాస్ లీక్ చేయాలా, ఏం చేయాలని చెప్పి స్టెప్ బై స్టెప్ రాసుకున్నాడు. సో ఆ సంబంధించి కూడా ఒక లెటర్ని అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్న తర్వాత వెంటనే బాలుణ్ణి ఆ స్టేషన్కి తీసుకెళ్లడం జరిగింది. కూకట్పల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లిన తర్వాత బాలుణ్ణి విచారించగా అయితే తానే చంపినట్లయితే చెప్తున్నారు. ఎందుకు చంపావంటే నేను దొంగతనానికి వెళ్ళానని చెప్పేసి వాళ్ళుంటే ఉండి పగలగొట్టి డబ్బులు తీసుకొస్తున్న క్రమంలో Sahasra చూసింది. సో ఆ క్రమంలో నేను చంపానని చెప్పేసి కూడా ఆ బాలుడు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసు రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఎందుకంటే ఒక 10వ తరగతి విద్యార్థి చిన్న పాపం చంపడం ఏంటని చెప్పేసి కూడా అప్పుడు చర్చ కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, జీడిమెట్లలో కొద్ది రోజుల క్రితం 10వ తరగతి చదువుతున్న ఒక అమ్మాయి లవర్తో కలిసి తల్లిని హత్య చేసింది. సో ఈ మధ్యకాలంలో ఇలాంటివి భారీగా పెరిగిపోతున్నాయని చెప్పేసి కూడా చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, బాధను వ్యక్తం చేస్తున్నారు. ఎవరైనా కూడా పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలని, వారు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేయాలని చెప్పేసి కూడా చాలా మంది చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ కేసు సంబంధించి కూడా పూర్తి వివరాలను కాసేపట్లో అంటే మధ్యాహ్నం 1 గంటకు మన సైబరాబాద్ సిపి అయితే ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలను అయితే బయటపెట్టనున్నారు.